మౌనం చేయాలి.
ఓకే సార్, నమస్తే అండి. ఈ ధ్యాన భీమకాండం అనేది అసలు ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా స్టార్ట్ చేశారు సార్?
ధ్యానం అనగానే కనీసం ప్రార్థన చేయాలి,
ఇది స్టార్ట్ చేయడానికి ప్రణాళిక ఏంటంటే అది ఒక ఆలోచన ద్వారా వచ్చిందండి, లేదంటే దీనివల్ల మీరు దేని గురించి చేయాలనుకున్నారు, దీని బెనిఫిట్ ఏంటి సార్ అసలు అనేది ఇది మా NMC ప్రేక్షకులు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
కళ్ళజోడు తీసేయాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
ఓకే అండి యోగకిషోరం గారు, ఈరోజు భీమఖండ శైవక్షేత్ర యాత్ర సందర్భంగా తనుమళ్ళ గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతోంది.
ఏం చెప్పారు గురువు గారు? మానవులు
ఇది ఈనాటిది కాదు, ఎన్నో ఋషులు యోగులు పురాణ ఇతిహాసాల్లో రచించబడినటువంటి కార్యక్రమం ఇది. దీన్ని ఎంతో దివ్య దృష్టితో ముందు తరాలకు, భావి తరాలకు భవిష్యత్ నిర్దేశకంగా డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క శక్తిని పూర్తిగా తీసుకుని ఒకరోజు ద్రాక్షారామం విచ్చేసిన సందర్భంగా ఈ ద్రాక్షారామ భీమేశ్వరుడు చాలా విచారిస్తూ బాధపడుతున్నాడు నాయన అని మన రామారావు గారితో చెప్పడం జరిగింది. ఏమిటి ఈ భీమేశ్వర స్వామి ఇంత బాధపడడం ఏంటి, ఈ విచారం ఏమిటి అని అందరూ ఎంతో ఆతృతతో సార్ యొక్క నోటి వెంబడి జాలువరే పదాలు ఏమొస్తాయని అందరూ కూడా బహు ఆశ్చర్యంగా చూడడం జరిగింది. అప్పుడు ఆయన అన్నారు, నాయన ఈ ఒక్క శివాలయం కాకుండా పంచారామంలో ఒకటైనటువంటి ద్రాక్షారామ శివాలయము ఇది ఒకటే కాకుండా దీనిని ఆనుకుని 27 నక్షత్ర శివాలయాలు ఉన్నాయి. 27 నక్షత్రాల పాదాలతో కూడుకున్నటువంటి శివాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదములు, అలాగే 27 నక్షత్రాలకి 108 పాదములు. ఈ 108 పాదములకి 108 గ్రామాల్లో ఎప్పుడో యోగుల చేత ఋషుల చేత నామకరణం చేయించి శివాలయాలు ప్రతిష్ఠించడం జరిగింది. కానీ ఎవరో నక్షత్రానికి వారే శాంతుల కోసం ఆ నక్షత్రాల వెంబడి శాంతులు పూజలు చేయించుకుంటూ ఉన్నారు తప్ప అసలైనటువంటి పురాణాల్లో మహా అద్భుతమైనటువంటి శాస్త్రంలో ఇది నిర్దేశింపబడిందని ఎవరు కూడా గ్రహించలేకుండా ఉన్నారు ఈ చుట్టుపక్కల. అందుచేత ఈ యొక్క భీమేశ్వరుని యొక్క అత్యంత అపారమైన శక్తిని మనం అందరూ కూడా అందిపుచ్చుకోవాలి. ఆయన అనుగ్రహాన్ని మనం పొందాలంటే గనక ఈ 108 శివాలయాల్లో ధ్యాన భీమకాండ అన్నటువంటి తీర్థయాత్ర మీరు చేపట్టి ఈ తీర్థయాత్రలో అందరూ ప్రతి ఏ శివాలయానికన్నా వెళ్ళి ఏ ఏ పాద నక్షత్రానికి ఆ శివాలయానికి వెళ్ళి ధ్యానం చేసి ఆ యొక్క గ్రామంలో మీరు ధ్యాన ప్రచారం చేసి ఈ ధ్యాన జగత్తుగా మార్చమని ఈ భీమేశ్వరుడు కోరుకుంటూ ఉన్నాడు నాయన. అందుచేత మీరు ధ్యాన భీమఖండ ప్రాజెక్టు మీరు చేపట్టవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. భీమేశ్వరుని తరపునని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు చెప్పడం జరిగిందని మనం అందరూ విన్నాం. ఇది సత్యం. అదే మాదిరిగా ఈ కార్యక్రమాలు నిర్విరామంగా ఇది 3వ సంవత్సరం జరుగుతూ ఉన్నది.
ఇంకో ప్రశ్న ఏంటంటే సార్, ఎంతోమంది గురువులు కానీ ఎంతమంది జ్ఞానులు కానీ ధ్యానం చేసిన వాళ్ళు ఉన్నారు సార్ మన పత్రి సార్ కంటే ముందు కూడా. కానీ ఎవరో కూడా ధ్యాన ప్రచారాల గురించి, ధ్యానం గురించి ఎంత బలంగా తీసుకురాలేదు సార్. అండ్ పత్రి సార్ తీసుకురావడానికి మెయిన్ కారణం ఏంటంటారు?
పత్రిసారి తీసుకురావడానికి మెయిన్ కారణం ఏమిటంటే, ఎన్నో తరాల నుంచి, ఎన్నో యుగాల నుంచి, తరాల నుంచి ఈ యొక్క గురు శిష్య సాంప్రదాయం జరుగుతున్నది. ఈ యోగులు, మునీశ్వరులు అందరూ కూడా శక్తిని సంపాదించి ఆ శక్తి ద్వారా ఈ విశ్వానికి శక్తిని ఇస్తూ ఉన్నారు. కానీ వారి యొక్క శక్తి సామర్థ్యాలు వారే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరిలో దాగున్నటువంటి శక్తి సామర్థ్యాలను అందరినీ కూడా బయటికి తీసుకోవాలి. అందరూ కూడా యోగుల్లాగా, ఋషుల్లాగా సన్యాసాన్ని తీసుకుని అడవిలంబట సంసారాన్ని విడిచిపెట్టి బయట తిరగకుండా ఎవరి సంసారంలో వాళ్ళు ఉంటూ సంసారంలో నిర్వాణం చేస్తూ ఈ యోగీశ్వర తత్వాన్ని అందరూ అవలంబించాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ యోగులుగా మారాలని ఈ యొక్క మన సాంప్రదాయము ఋషి సాంప్రదాయము మానవుడిది. ఋషి సాంప్రదాయాన్ని అందరూ గృహస్థుగా ఉంటూ ఈ ఋషి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఈ యొక్క స్వేచ్ఛ జీవితాన్ని అందరూ అవలంబించాలని. ఇక్కడ గురువు అనేవారు ఎవరూ లేరు, నీలోనే ఉన్నాడు అపారమైన గురువు. నీ యొక్క సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలని వేదాలు, గ్రంథాలు, ఉపనిషత్తులు ఘోషిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ అవి చదువుకోవడానికి కానీ, కాలక్షేపానికి కానీ, నేను భక్తున్నని చెప్పుకోవడానికి కానీ అవి ఉపయోగించుకోవడం, ఎందరో మహానుభావులు వక్తలు వచ్చి ప్రసంగితే శ్రద్ధగా వినడం, ఈ చెవిని విని ఆ చెవిని విడిచిపెట్టేయడం తప్ప ఎవరూ కూడా అద్భుతమైన స్థాయికి చేరినటువంటి దాఖలాలు లేవు. అంచేత ఆ విషయాన్ని బ్రహ్మర్షి పత్రిజీ గారు ముఖ్యంగా దాన్ని బయటకు తీసుకొచ్చి ఈ యొక్క ప్రసంగాలన్నీ వినేసేసి ఈ యొక్క అందరినీ ఈ యొక్క మహానుభావులుగా చూసి మనం ఎందుకు పనికిరాని వాళ్ళము, ఆ చెప్పేవాళ్ళే మహానుభావుడు అన్న భావతత్వాన్ని వదిలిపెట్టి నువ్వు కూడా మహానుభావుడివే, నీ యొక్క అంతరంగంలోకి నువ్వు ప్రవేశించి నీ శ్వాస మీద ధ్యాసతో నీ ధ్యానం చేసి లోపల ఉన్నటువంటి అపారమైనటువంటి దివ్య శక్తిని వెలికితీసి నీ శక్తితో నువ్వు హాయిగా జీవించు నాయనా అని ఈ మహానుభావుడు బయటకు తీసుకొచ్చి ఈ యొక్క స్వాతంత్రాన్ని మనకిచ్చారు. జయహో పత్రిజీ, జయహో పత్రిజీ.
సార్, ఇంకో ప్రశ్న అండి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, దాని గురించి మీ వివరణ మా NMC ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పండి సార్.
మానవుడికి మొట్టమొదటి కావాల్సింది కృషి. ఆ కృషిని, ఏ కృషిని అభ్యసించాలో తల్లి గర్భంలో ఉంటుండగానే నిర్ణయించుకుని భూమికి వస్తాడు. వచ్చి ఇక సమాజం అనే మనస్సుని ముడిపెట్టుకుని ఈ మనస్సులో ఆ ఎదుటివాడిని చూసి ఆ మనస్సును పరిపరి విధాల దాన్ని పరుగులు పెట్టించి తన యొక్క అసలైనటువంటి కృషిని విడిచిపెట్టి అనేక వృత్తులను, అనేక వ్యాపారాలను చేపట్టి నష్టపోయిన వాళ్ళు కొంతమంది, బాగుపడిన వాళ్ళు కొంతమంది, అనేక రకాలైనటువంటి ఒడిదుడులకు లోనవుతూ ఉన్నారు. ఎవరైతే ధ్యానం చేస్తారో వారి యొక్క కృషి ఏం చేయాలో, వారి యొక్క ఉద్యోగం ఏం చేయాలో, వారి ప్రయత్నం ఏం చేయాలో ధ్యాన శక్తితో వారు తెలుసుకుని చక్కగా ఆ కృషిని ధ్యాన శక్తి ద్వారా తెలుసుకుని ఆ కృషి ద్వారానే మనుషులు ఋషులు కావాలని ఈ యొక్క నా ఆలోచన.
సార్, ఇంకో ప్రశ్న అండి. ధ్యానం అనేది ఒక బలమైన పునాది అంటారా? మీ అభిప్రాయం?
పునాది కాదు, అసలైనటువంటి జీవనం అది. మనిషి పుట్టిందే అద్భుతమైనటువంటి యోగ శక్తిని, దివ్య శక్తిని, అద్భుతమైన జీవితాన్ని జీవించడం కోసం వచ్చాడు. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి విషయాలన్నింటిలో కూడా మాయ అనే ముసుగులో కప్పబడి ఉంచి వాటిని పక్కన పెట్టి సతమతం అవుతూ ఉన్నాడు. అసలైనటువంటి ఎవరైతే ఏదో సమయంలో ధ్యానానికి పరిచయం అవడం తప్పదు, ఆ ధ్యానం చేసి అసలైనటువంటి దివ్యత్వాన్ని పొంది వారు హాయిగా జీవించడానికి అడుగులు వేస్తారు, జీవిస్తారు.
సార్, చివరి ప్రశ్న అండి. మనసును శూన్యం చేయడానికి ప్రాణాయామం లాంటి చాలా విద్యలు ఉన్నాయి కదండి. శ్వాస మీద ధ్యాస అనే విద్యను పట్టుకోవడానికి కారణం ఏంటండి?
ఈ
ఈ నెలలో
యొక్క సాంప్రదాయంలో అనేక రకాల మార్గాలు ఉన్నాయి, అనేక రకాల దారులు ఉన్నాయి. మనం ఇంటి నుంచి బయలుదేరితే కాకినాడ వెళ్ళడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఏ మార్గము సుగమమైనది, ఏ మార్గము పవిత్రమైనది అయినటువంటి విషయాన్ని ఎన్నో గ్రంథాలని, లక్షల పుస్తకాలను చదివి ఎందరో యోగీశ్వరుల యొక్క సాంగత్యం చేసి ఆయన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసి ఇదే శ్వాస మీద ధ్యాస అతి సులువైనది, అతి స్వేచ్ఛ అయినది. ఈ యొక్క ధ్యాస శ్వాస మీద పెట్టినట్టయితే మానవుని యొక్క స్థితిగతులన్నీ నెమ్మది నెమ్మదిగా త్వరితగతిన ఉన్న మతాలు ఉన్న మంత్రాలు ఉన్న యజ్ఞ యాగాదులు మాట ఎలా ఉన్నా అవి తాత్కాలికమైనవి. ఇది ఏం చేస్తుందంటే ఒక గ్లాసులో ఒక ఇసుకను తీసుకొచ్చి మనం కలిపినట్టయితే అదంతా గ్లాస్ అంతా కూడా ఇసుక రంగులో మారిపోయి దాని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ గ్లాసును ఒక చోట మనం తీక్షణంగా కదల్చకుండా అలా ఉంచినట్టయితే కొద్దిసేపటికి ఏమవుతుందంటే ఆ ఇసుకంతా కిందకి పేరుకుని ఆ తేట నీరు పైకొచ్చి పసుపుటాన్ని క్లారిటీగా స్వచ్ఛమైన నీరుని ఎలాగైతే మనం చూడగలుగుతున్నామో అలాగే శ్వాస మీద ధ్యాస పెట్టి 1 గంట, 2 గంటలు, 3 గంటలు ఎవరి సమయం ఓపికను బట్టి వారు ఉండగలిగితే వారి యొక్క ఆలోచనలు ఈ తేట నీరు ఎలాగైతే తేరినాయో, మురికి ఎంతకైతే కిందకు పోయిందో అలాగే ఆలోచనలన్నీ పోయి స్వచ్ఛమైనటువంటి శూన్యస్థితికి వెళ్ళడానికి అద్భుతమైన మార్గము శ్వాస మీద ధ్యాస. మాస్టర్ గారు.
ఓకే సార్, మీ ధ్యానం గురించి అద్భుతంగా వివరించినందుకు NMC media తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు sir. Okay sir, thank you sir.